వాళ్ళే ఉన్నావు పిల్లల్ని వాళ్ళ నా డబ్బులు వాళ్ళు ఇస్తారు వెళ్ళు వాళ్ళెవరు అయినా నువ్వు ఇవ్వచ్చు కదా నీకు డబ్బులు కావాలా లాజిక్లు కావాలా డబ్బులే కావాలి ಚಲ ಪೈಸಾ ಅಂದರೆ ಚಲನಾ ಚಲ್ ಮಾಮು ಚಲ್ ಚರ್ चला गायब अभी साहब को क्या बोलना रे ये तो वैसे भी वापस नहीं आने वाला खाली पीली सुपारी क्यों उठाना साहब हो गया काम ఇక్కడ ఉన్నది కదా మళ్ళీ ఇవాళ మీకు ఓ ఫెస్టివల్ ఆఫర్ ఏం లేదు సింపుల్ గా నేను స్టోరీ చెప్తా ఎవడైతే ఓపిక్ వింటాడో వింటాడు ఒక్కడికి తాగినంత మందు ఫ్రీ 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 నాకే చెప్పాలి నేనే వినాలి లేవుడు గొంతు కొడుకుతాబి అరే బెర ఒక ఫుల్ బాటిల్ విస్కీ రెండు సోడా ఒక తందూరి కబాబ్ ఒక బేజా ఫ్రై ఒక బురద కపూరా నీకేమన్నా కావాలా తమ్మి టర్మ్స్ కండిషన్స్ విను స్టోరీ మొత్తం చెప్తా చివర్లో ఒక బేతాళుడు क्वेश्चन ఉంటది అది గాని చెప్పకపోతే ఏ యు వేనుపaelవం తోటి क्वेश्चन స ఆకాశంలో సుక్కలు ఉన్ననే చెప్తా కోడి ముందా గుడ్డు ముందా అంటే చెప్తా ఎటువంటి क्वेश्चन ఆన్సర్ నుదేపోత నుదేపోత ఇప్పుడు తమ్మి చిన్న మాట నీ స్టోరీల కత్తుల తో సావాసం లేకుంటే అప్పుడు ఇప్పుడో ఎప్పుడో సెంటిమెంటా అదేం కాదు మనది డిఫరెంట్ స్టోరీ తమ్మి ఈ స్టోరీలా కామెడీ ఉంటవా ఫుల్ ఫైట్లు ఉంటా అరే మన స్టోరీ స్టార్ట్ అయ్యేదే ఫైట్ తోటి అబ్బా oh, oh. నువ్వు పిలుస్తుంటే నాంగినపట్లేదు అలాగాదురా ఇద్దరం కలిసి అన్నా రే ఇక్కడే ఉన్నావా ఎందుకు నాంతరపరుస్తున్నావు పిచ్చానికి బండి రిపేర్ చేసుకొని డబ్బులు అడిగితే దొబ్బేమన్నాడు అరే అనంత్ చూస్తే అరవింద్ సమలకి సాఫ్ట్ ఉన్నాడు ఏ అట్లా అన్నాడు నువ్వే గల తిన్నావు ఆడిన్నది కరెక్టే అది ఏందానా ఇంత పెద్ద బ్యాచ్ మెయింటైన్ చేస్తున్నావు అంత మంచి కారు మా పైసలు నీకెందుకన్నా ఇచ్చేనా ప్లీజ్ నీకు ఎవరిని పైసలు అడుగుతున్నావు తెలుసా అసలు నేను ఎవరో తెలుసా ఈ ఏరియాలో ఎవరిని అడుగు నా పేరు చెప్తారు నా ఫోన్ నెంబర్ చెప్తారు నా అడ్రస్ చెప్తారు నేను ఎంత డేంజర్గానే చెప్తారు

ఇంకే నాతోని కాదన్నా ఎప్పటికెళ్ళి చూస్తున్నా వీడు కావాలని నన్నే కొడుతున్నా ఇంక నా తోని కాదనా అన్నా విన్ని గ్యాంగిల్ కెళ్ళి తీసేయాలా తక్కల డిస్కషన్ ఒక్కరొక్కరు పోతారింది రాయమన్నా కబడ్డీ ఆడుతున్నా అలా కేరాయించుడు

పళ్ళు కొడతా ఎంతమ్మి తమ్మి నిన్ను నేను ఎవరో తెలుస్తా అన్న తెలియదండి బాయ్ నన్ను దొల్లి దిగుతామ్ పైసలే కదా తీస్తా నీతనుంటా ఒకటి నా తను పట్టు పడు తీసుకో అన్న వస్తా ఏమో బయటికి వెళ్ళొస్తా షూ చిరిగిపోయి నాకు పని ఉంది ప్లీజ్ రా నా అమెరికా గర్ల్ ఫ్రెండ్ ఫేస్బుక్ లో చాటింగ్ వచ్చే టైం అయింది నేను వెళ్ళి ఆన్లైన్ లో అచ్చి పుచ్చుకు ఆడుకొని వచ్చేస్తా నీకు అమెరికా గర్ల్ ఫ్రెండ్ ఫేస్బుక్ నేను నమ్మాలి నమ్మాలి రా నమ్మాలి ప్రేమకు కలర్స్ తోను కంట్రీస్ తోను సంబంధం లేదు మల్లెపూ పువ్వు మల్లె పువ్వు చాలు మల్లె పువ్వు మొగలి పువ్వు ప్రొఫైల్ లో ఫోటో బదులు మహేష్ బాబు ఫోటో పెట్టాడు ఆ పిచ్చి ఈడే మహేష్ బాబు అనుకుంటే కమిట్ అయిపోతుంది మహేష్ బాబు అంత చీప్ అయిపోయాడు నీకు అంటే అదే ఈ విషయం అమ్మాయికి తెలిస్తే నీ పరిస్థితి ఏంట్రా ఏముంది వెళ్ళిపోద్ది నువ్వు నోరు ము అమ్మాయిలు అంటే అంతే వాళ్ళు ఓకే అన్నంత వరకు మనం కుక్క పిల్లల్ని వెయిట్ చేసాం అనుకో ఆ తర్వాత మనం ఎన్ని యదవేషాలు ఇచ్చినా విశాలమైన హృదయంతో క్షమించేస్తారు ఎలా పడింది అన్నది పాయింట్ కాదన్నయ్య పడిందా లేదా అన్నది పాయింట్ చూసావా బాగా తేడాకున్నావురా నేం కాదు నువ్వు తేడా చూసావా చుట్టూ ఎన్ని రకాల ఉన్నాయో ఈ పీసుల్లో ఒక్క పీసు నువ్వే అన్నావు కదరా వీళ్ళు పీసులని నాకు కావాల్సిన పీసు కాదురా అమ్మాయి అమ్మాయి ఎలా ఉండాలి తెలుసా తను చూడగానే గుండె మెల్టింగ్ పాయింట్ ఆఫ్ ఐస్ అయిపోవాలా గాల్లో సీతారాం పాట వినపడాలి